నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, మొన్న UK లో లెస్టర్ సిటీలో దేవాలయానికి వెళ్ళానండి. చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఈ వీడియో షేర్ చేయాలనే ఉద్దేశంతో వీడియో తీశానండి. ఇది మా బాబు ఉండే దగ్గర నుండి వాకబుల్ డిస్టెన్స్ అండి. గీతా మందిరం అని చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఎంత బాగుందో మీరు లోపల వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా డోర్ను ప్రెస్ చేసి లోపలికి వెళ్ళాలి. చూడండి, పుష్ బటన్ బటన్ పుష్ చేస్తే ఈజీగా మనం లోపలికి వెళ్తామన్నమాట. తర్వాత లెఫ్ట్ సైడ్ వచ్చేసి తొండమెత్తిన గజాననుడు, ఓంకారం చూడండి. తర్వాత రైట్ సైడ్ ఏమో శ్రీకృష్ణ పరమాత్ముడు. తర్వాత ఇక్కడ ఇంకొకటి రాసి ఉంటుందండి, మనం బటన్ని మళ్ళీ ప్రెస్ చేస్తేనే డోర్ ఓపెన్ అవుతుంది, లేకపోతే ఓపెన్ కాదన్నమాట. ఇది ఫస్ట్ దగ్గర నుండి మళ్ళీ లోపలికి వెళ్తే ఇది రెండో డోర్ అన్నమాట. ఈ రెండో దర్వాజా నుండి లోపలికి వెళ్తున్నాం. లోపలికి ఇలా వెళ్ళిన తర్వాత ఇటు సైడ్ వచ్చేసి మెట్లు, అటు సైడ్ కూడా ఇంకా రైట్ సైడ్ కూడా మెట్లు ఉంటాయి. పైన ఒక హాల్ ఉంటుంది.
ఇలా
ముందుకు వెళ్తూ ఉంటే ఎడమ చేతి భాగంలో ఒక బోర్డు ఉంటుంది, చూడండి మీరు, మీకే అర్థమైపోతుంది.
అది.
ఆ తర్వాత లోపలికి వెళ్ళాక షూ రిమూవ్ చేసుకోవడానికి ఇలా ఉంటాయి. ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కాకపోతే ఇందులో పెట్టుకుంటే బాగుంటుంది, సిస్టమేటిక్గా ఉంటుంది కదా. ఆ తర్వాత ఇలా చెప్పులు పెట్టుకొని అక్కడి నుండి మనం హ్యాండ్ వాష్ చేసుకొని లోపలికి వెళ్ళాలి. లోపల ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇక్కడ సత్సంగం జరుగుతుంది. రామచరితం చదువుతూ ఉన్నారు చాలామంది. మరాఠీలో చదువుతున్నారు, హిందీలో చదువుతున్నారు, గుజరాతీ వాళ్ళు వచ్చారు గుజరాతీలో చదువుతున్నారు. ఇలా ఎవరికి వీలైనట్టుగా వాళ్ళు చదువుతారంట. చూడండి, హిందీ అయితే అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరూ చదువుకోవచ్చని చెప్పి అలా చదువుతున్నారు. తర్వాత లోపలికి వెళ్తే ఇక్కడ శివుడు ఉంటాడు చూడండి. శివుడి పైన రుద్రాక్షలు ఇలా అమర్చారండి, చాలా గొప్పగా అమర్చారు. చూస్తుంటే రెండు కళ్ళు చాలటం లేదు, ఇది నిజం. శివయ్య. తర్వాత ఇది లోపలికి వెళ్తే కనిపిస్తుంది చూడండి, మీకు ముందే చూపించాను కదా. తర్వాత ఇక్కడ గణపతి, శివయ్య, పార్వతీదేవి, బ్రహ్మ, నిరంతరం వెలిగే జ్యోతి కూడా ఉంది చూడండి. ఆ తర్వాత ఇక్కడ ధ్యానం చేసుకునే వాళ్ళు జపం చేసుకుంటారు, ధ్యానం చేసుకుంటారు. చూడండి ఎంత బాగుంది. ఆ తర్వాత శివుడికి ఎదురుగా నంది వాహనుడు ఉండాలి కదా, ఇక్కడ ఎదురుగానే నంది వాహనుడు ఉన్నాడు చూడండి.
ఇక్కడ నుండి నీళ్ళు అలా పోతాయన్నమాట. శివుడి దగ్గర నుండి మనకు కనిపించాయి కదా. ప్రాణమట్టం లోపల నుండే ఉంటుంది. పండగ రోజున పాలు నీళ్ళు అక్కడ పెడతారంట. అభిషేకం జరుగుతుంది. అందరూ పాల నీళ్ళతోనే అభిషేకం స్వామివారికి చేయొచ్చు అన్నమాట. ఆ తర్వాత సీతారామన్ రాసింది కదా పైన, ఎంత బాగున్నాయి. బ్రహ్మ, కనకదుర్గ, ప్రతి ఒక్క దేవుడు ఉన్నారండి. ఎంత అంటే అంత బాగా అనిపించింది. కన్నయ్య, కృష్ణయ్య, రాధాకృష్ణులు, రామలక్ష్మణ జానకి అందరూ ఉన్నారు. ఇంత నెమ్మదిగా చెప్తున్నాను ఎందుకు అనుకుంటున్నారా? ఏంటంటే అది చూస్తుంటే చాలా ప్రశాంతంగా, చాలా ఆనందంగా అనిపించింది. అందుకని అలా చేయడం జరిగింది. మనసుకు ఎంతో ప్రశాంతత వచ్చింది. ముందుగా ఇక్కడ గణపతి, ఆ తర్వాత లోపలి వైపు కన కనకదుర్గ, రాధాకృష్ణులు, రాముడు, లక్ష్మణుడు, జానకీదేవి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. హనుమాను కూడా ఉన్నాడండి.
చూస్తుంటే.
మనసుకు చాలా చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఎంత చక్కగా ఉన్నారో దేవుళ్ళు. వారి చీరలు, వస్త్రాలంకరణ అయితే చాలా మంచిగా అనిపించింది. నాకైతే చాలా నచ్చిందండి. అలాగే చూస్తూ ఉండిపోయాం. పదిహేను నిమిషాలు అయిపోయింది, అరగంట అయిపోయింది, గంట అయిపోయింది, గంట పావు అయిపోయింది. రావాలంటే రావాలని అనిపించలేదు. మనస్సుకి ఎంతో సంతోషంగా కలిగింది. ఇక్కడ పుష్పగుచ్చాలలో నుండి తీసి పువ్వులు పెడతారు. హనుమాన్ కూడా కనిపించాడు కదా. రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానికి అని. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు కూడా ఇలా కుర్చీలలో కూర్చోవచ్చండి. చూడండి, ఈ వీడియో అందరికీ షేర్ చేస్తారు కదా. పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా యూకేలో చాలా సూపర్గా ఉన్న వీడియోలన్నీ అప్డేట్ ఇస్తాను. ఎలా ఉందండి? నచ్చింది కదా? పైన దేవుళ్ళు అయితే అచ్చంగా ఉన్నాయి. మన ఇండియాలో చూస్తున్నట్టు అనిపిస్తుంది కదా. నిజం. కానీ ప్రతి ఒక్కరూ పలకరిస్తారండి ఇక్కడ. మనమే పలకరించాలని లేదు, తప్పకుండా పలకరిస్తారు గుళ్ళో. చాలా బాగుంది. మనం కూడా అలాగే చేస్తాం కదా. Thank you for watching.